ఫ్రెండ్స్ బాగున్నారా? ఈ సీలింగ్ ఫ్యాను తిరగట్లేదు, మరి కారణం ఎక్కడుంటుంది? నేను అవుట్ డోర్కు వెళ్ళాను. ఎక్కడైతే సీలింగ్ ఫ్యాన్ తిరగట్లేదో అక్కడే వీడియో చేశాను. ఫస్ట్ స్విచ్ వేద్దాం. రెగ్యులేటర్ తిప్పాను. ఫ్యాను ఏమాత్రం మూవ్ కావట్లేదు చూడండి. మరి ఎలా, ఏం చేద్దాం? స్విచ్ చేశాము, ఫ్యాన్ తిరగట్లేదు. చూడండి, జూమ్ చేస్తే బోర్డులో స్విచ్ ఆన్ చేసి ఉంది. ఇక్కడ ఫ్యాన్ దగ్గర సప్లై చెక్ చేసుకోవాలి. అంటే సప్లై ఇక్కడికి వస్తుందా లేదా అనేది ప్రాథమికంగా చెక్ చేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఏ మాత్రం మీకు ఉపయోగకరమైన
అల్లుడు గారు
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడికి సప్లై రావట్లేదు
ఏమైనా పోయినా సరే మళ్ళీ చేస్తా అల్లుడు, ఒక్క నిమిషం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి సప్లై రావట్లేదు. ప్రైమరీ చెకింగ్ ఏ ఫ్యాన్కైనా సరే ఇలాగే చేయాలి. నెక్స్ట్ ఇక్కడ జాయింట్ ఉంది. ఈ టేపులను ఊడబీకి తీసేసి ఇక్కడ చెక్ చేయాలి. చూడండి, టేప్ తీయడం జరిగింది. ఇక్కడ కూడా చెక్ చేస్తున్నాను. జాయింట్ దగ్గర కూడా నో పవర్ సప్లై. ఫ్యాన్ దగ్గరికి సప్లై రావట్లేదు, మధ్య జాయింట్ దగ్గరికి సప్లై రావట్లేదు. వీలుంటే పైన కూడా చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ అందదు కనుక పైన చెకింగ్ చేయట్లేను. ఓకేనా ఫ్రెండ్స్? ఓవరాల్గా ఫ్యాన్ దగ్గరికి సప్లై రావట్లేదు. ఇప్పుడు ఏం చేద్దాం, బోర్డు దగ్గరికి వెళ్ళాలి. బోర్డును ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. కంప్లీట్ ఓపెన్ చేసిన దానిక వీడియో ఉంచితే లెంత్ పెరుగుతుంది కనుక కట్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రెగ్యులేటర్, అసలు రెగ్యులేటర్ వర్క్ చేస్తుందా లేదా అనేది మొట్టమొదలు చూసుకోవాలి. స్విచ్ దగ్గర పవర్ ఉంది. స్విచ్ ఆన్ చేస్తే స్విచ్ అవుట్పుట్ పవర్ వస్తుంది, అంటే స్విచ్ పర్ఫెక్ట్, ఓకే, స్విచ్ పోలేదు. సో మరేం పోయినట్టు? రెగ్యులేటర్ పోయి ఉంటుంది, ఫెయిల్యూర్ అయి ఉంటుంది. ఇక్కడ మనం చెక్ చేసుకోవాల్సినటువంటి విషయం ఫ్రెండ్స్, ఏదైనా బోర్డు ఇప్పినప్పుడు కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ బ్రష్ లేదు కనుక నేను క్లీన్ చేయలేదు. మీరు ఎవరైనా బోర్డు ఇప్పితే క్లీన్ కంపల్సరీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సప్లై ఓకే, కానీ రెగ్యులేటర్ నుంచి అవుట్ సప్లై వెళ్తుందో లేదో చెక్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, రెగ్యులేటర్ నుంచి అవుట్కమ్ లేదు. ఇక్కడ ఏం జరిగిందంటే రెగ్యులేటర్ ఫెయిల్యూర్ అయింది. సో మరి రెగ్యులేటర్ ఫెయిల్యూర్ అయితే ఏం చేస్తాం? రెగ్యులేటర్ వేస్తామా? లేదు, రెగ్యులేటర్ వేయవలసిన అవసరం లేదు. ఏం చేయాలి? ఫ్యానుకు సంబంధించిన వైరు రెగ్యులేటర్ నుంచి డిస్కనెక్షన్ చేసి ర్యాపిడ్ టెస్ట్ చేయాలి. ర్యాపిడ్ టెస్ట్ అంటే మన వైర్లో ఒకే ఒక సింగిల్ లీడ్ను మాత్రమే ఉంచాలి. ఈ స్విచ్లకు ఫేస్ సప్లై ఉంటుంది. ఆ వైర్ తీసుకొని ఆ స్విచ్లకు టచ్ చేయాలి. ర్యాపిడ్ టెస్ట్ అంటారు దీన్ని. అంటే తిరిగితే ఫ్యాన్ తిరుగుద్ది, ఫ్యాన్ ఏమైనా షార్ట్ సర్క్యూట్ ఉంటే ఆ సింగిల్ వైర్ కట్ అవుతుంది. చూడండి, స్పార్కింగ్ వస్తుంది, కానీ పైకి చూస్తే ఫ్యాన్ తిరగట్లే, ఫ్యాన్లో ఏదో ప్రాబ్లం ఉంది. సప్లై వెళ్తుంది, ఫ్యాన్ దగ్గరికి వెళ్తుంది, ఓకే, కానీ ఫ్యాన్లో ఏదో ప్రాబ్లం ఉంది. చూద్దాం, ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూస్తే సప్లై వస్తుంది, అక్కడ కనెక్షన్ ఇచ్చాం కనుక సప్లై వస్తుంది. చూడండి, టెస్టర్ వెలుగుతుంది, కానీ ఫ్యాన్ మూవ్ కావట్లేదు. సో ఫ్యాన్ లైట్గా కదిలించినా మూవ్ కావట్లేదు. సో ఇక్కడ ఫ్యాన్ కాలింది అనేది కన్ఫర్మేషన్. Thank you friends, ఇంతసేపు వీక్షించినందుకు thank you, thank you, thank you.